Hi friends, welcome to khan property. ఈ రోజు మీకు కోవూరు, ఇనమడుగు, పొడుగుపాడు సరౌండింగ్స్లో డబల్ బెడ్రూమ్ మంచి ప్లాట్, తక్కువ ప్రైస్ 29 లక్షలకే. ఇంటి ముందు 40 ఫీట్ రోడ్డు ప్లస్ లేఅవుట్, ఓకేనా? లేఅవుట్ అంకరం 1,80,000 రూపాయలు చెప్పే లేఅవుట్, ఓకేనా? ఈ లేఅవుట్కి ఎదురుగానే 40 ఫీట్ రోడ్లో ఒక మంచి ఇల్లు, డబల్ బెడ్రూమ్, ఓపెన్ కిచెన్, ఓకేనా? తక్కువ ప్రైస్ 29 లక్షలకి తక్కువ ప్రైస్లో మంచి ప్రాపర్టీ చూపిస్తారండి. చూడండి, ఇక్కడ మీకు వరండా, ఓకేనా? కూర్చోదానికి వరండా, ప్లస్ ఇక్కడ వాష్రూమ్, ప్లస్ పైకి మెట్లు, ఓకేనా? చూడండి, బోరు, వాటర్ అన్నీ ఉన్నాయి, A to Z ఉన్నాయి. ప్లస్ లేఅవుట్ చూడండి, ఇక్కడ చూడండి, పెద్ద లేఅవుట్, ఓకేనా? లేఅవుట్ ఎదురుగానే మంది. రండి, హాల్ చూడండి, ఇక్కడ హాల్ చూడండి, విశాలంగా hall plus open kitchen. Open kitchen రండి, ఇదిగోండి, ఇది ఓపెన్ కిచెన్ అనమాట. రండి, కిచెన్ కూడా చూసారండి. ఇది కిచెన్, ఓకేనా? కిచెన్ ప్లస్ బెడ్రూమ్ with attach bathroom, bedroom with attach bathroom. మళ్ళీ ఇంకోటి రండి, ఇక్కడ దేవుడి రూమ్, ఓకేనా? మళ్ళీ బెడ్రూమ్, ఇంకో బెడ్రూమ్. తక్కువ ప్రైస్ 29 లక్షలకి మంచి కట్టుబడి, గట్టి కట్టుబడి ఇల్లు, ఓకేనా? గట్టి కట్టుబడి ఇల్లు, మంచి ఇల్లు, ఓకేనా? ఆత్మకూరు బస్టాండ్ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది, ఓకేనా? కేవలం 3-4 కిలోమీటర్లోనే లేఅవుట్కి ఎదురుగా మంచి బిట్టు, ఓకేనా? విత్ పిల్లర్స్ కన్స్ట్రక్షన్తో ప్లస్ ఈస్ట్ ఫేసింగ్, ఓకేనా? మెన్షన్ చేస్తున్నా, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, ఓకేనా? డబుల్ బెడ్రూమ్ 29 లక్షలకే ఒక మంచి అవకాశం. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 40 ఫీట్ రోడ్డు లేఅవుట్ ఇల్లు, ఈస్ట్ ఫేసింగ్.